ప్రభుత్వ పాఠశాలల్లోనే నాణ్యమైన విద్య అందుతుందని జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ అన్నారు. మండలంలోని తల్వేదు ప్రభుత్వ పాఠశాలలో దుబాయ్కి చెందిన జాయ్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 5 లక్షల రూపాయలతో పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా school uniform, tie, belt, shoe మరియు 10thలో మెరిట్ వచ్చిన 36 మంది విద్యార్థులకు 10,000 రూపాయల చొప్పున నగదు అందించారు. విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల్లో పట్టుదల ఉండాలని అన్నారు. 6వ తరగతి నుండి ఇంటర్ వరకు శ్రద్ధతో చదివితే బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు. ఈ పాఠశాలలో అదనపు గదుల నిర్మాణం కొరకై అధికారులతో మాట్లాడతానని చెప్పారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే ఆ దేవుని కృప ఉండాలని అన్నారు. ఎంత డబ్బు వెచ్చించి పాఠశాలలో పిల్లలకు పంచడం అభినందనీయమని తెలియజేశారు. ఫౌండేషన్ చైర్మన్ రాహుల్ దుబాయ్లో పుట్టి పెరిగి ఇక్కడ ఉన్న బంధువుల ద్వారా సేవలందించడం గొప్ప అనుభూతినిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర హెచ్ఎం సంఘం అధ్యక్షుడు రాజగంగారెడ్డి, ఎంఈఓ గంగాధర్, ప్రధాన ఉపాధ్యాయులు మోహన్, సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.